ప్రజా సమస్యలు చర్చించాల్సిన ఏపీ అసెంబ్లీ వ్యక్తిగత విమర్శలు, రాజకీయ అహంకారాలకు వేదికగా మారింది. ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన ప్రసంగం ఇప్పుడు టాలీవుడ్ ఏపీ పాలిటిక్స్లో ఒక సునామీని సృష్టించింది. జగన్ని సైకో అనడమే కాకుండా మెగాస్టార్ చిరంజీవిని కూడా కెలకడంతో ఈ వివాదం మొదలైంది. మొదట బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వ్యాఖ్యలను ఖండిస్తూ చిరంజీవి గట్టిగా అడిగితేనే నాడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ దిగొచ్చాడన్నది పచ్చి అబద్ధం, గట్టిగా ఎవడూ అడగలేదు అక్కడ అంటూ అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ చేసిన వ్యంగ్య వ్యాఖ్యలు పెను దుమారం రేపాయి. చిరంజీవి చొరవను కించపరిచేలా బాలకృష్ణ మాట్లాడడం ఈ వివాదానికి ఆజ్యం పోసింది. బాలకృష్ణ వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి ఫ్యాక్ట్స్తో కూడిన ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి బాంబు పేల్చారు. రాజమౌళి, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్ వంటి ప్రముఖులు కోరడంతోనే నేను ఆనాడు చొరవ తీసుకున్నాను. అప్పటి సీఎం జగన్ గారే నన్ను మొదట వన్ టు వన్ లంచ్కు ఆహ్వానించారు. ఆ తర్వాత మీటింగ్ కోసం నేను మీకు ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదు. మా ప్రతినిధిని మీ దగ్గరకు మూడు సార్లు కూడా పంపాను, అయినా మీరు కలవలేదు అంటూ కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు. అన్నిటికంటే ముఖ్యంగా నేను చొరవ తీసుకోవడం వల్లే మీ వీరసింహారెడ్డి సినిమాకి కూడా టికెట్లు రేటు పెరిగాయి, మీ సినిమా నిర్మాతలకు డిస్ట్రిబ్యూటర్లకు కూడా లాభం చేకూర్చింది అంటూ బాలయ్యకే చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చారు చిరంజీవి గారు. ఈ దెబ్బతో ఇప్పుడు ఈ వివాదం చిరు వర్సెస్ బాలయ్యగా మారింది. వైసీపీ నేతలు, జగన్ ఫ్యాన్స్ చిరంజీవికి మద్దతుగా నిలవడంతో బాలయ్య చేసిన వ్యాఖ్యలు వైసీపీకి ఒక ఆయుధంగా మారాయి. అసలు సైకో ఎవరో తేలిపోయింది అంటూ వైసీపీ నేతలు బాలయ్య మీద ఎదురుదాడి చేస్తున్నారు. ఈ వివాదం ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కొంచెం ఇబ్బందికరంగా మారిందనే చెప్పాలి. మరి చట్టసభల్లో నిలబడి అబద్ధపు వ్యాఖ్యలు చేసింది ఎవరు? ఇది కేవలం బాలకృష్ణ అహంకారమా లేక ఉద్దేశపూర్వక రాజకీయ దాడా అనేది రాబోయే రోజుల్లోనే తేలాలి. ఈ చిచ్చు ఇంతటితో ఆగుతుందా లేకపోతే మరింత రాజుకుంటుందా అనేది కూడా వేచి చూడాల్సిందే.